ఈ కథ ఒక అబ్బాయి, ఒక తుఫాను, ఇంకా గాలిలో వినిపించిన ఒక స్వరం గురించి. ఒక చిన్న గుసగుస పెద్ద ధైర్యాన్ని ఎలా ఇస్తుందో ఈ కథలో చూద్దాం. అరుణ్కి గాలి తన ఏకైక స్నేహితుడు. తను చెప్పేది వింటుందని నమ్మేవాడు. కాని స్కూలులో పరిస్థితి వేరు. అక్కడ తన మౌనం అతన్ని చాలా బాధపెట్టేది.
తన మనస్సులో మాట ఎలా చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయేవాడు.
అలాంటి ఒక రోజున గాలి అతనితో నేరుగా గుసగుసలాడింది. ఆ గాలి అతనికి ధైర్యం చెప్పింది. తనలో ఇంకా తెలియని బలముందని చెప్పింది. ఆ గాలి మాటలు భవిష్యత్తులో రాబోయే ఒక వీరోచిత క్షణానికి సంకేతం. ఆ సాయంత్రం ఊరి మీదికి ఒక పెద్ద తుఫాను ముంచుకొచ్చింది. అందరూ భయపడ్డారు. ఆ గందరగోళంలో ఊళ్ళో ఒక చిన్న పాప కనిపించకుండా పోయింది. అప్పుడే గాలి అరుణ్కి ఒక స్పష్టమైన దారి చూపింది. పాత నదివైపు త్వరగా వెళ్ళు. అరుణ్కి ఇదొక పెద్ద పరీక్ష. భయాన్ని ఎంచుకోవాలా, నమ్మకాన్ని ఎంచుకోవాలా? అరుణ్ రెండోదే ఎంచుకున్నాడు. గాలిమాట విని తుఫాన్లోకి వెళ్ళాడు. భారీ వర్షంలో మెరుపుల మధ్య తన కనపడని స్నేహితుడు చూపిన దారిలో పరిగెత్తాడు. అక్కడ నదీ నీళ్లు పెరుగుతుండగా ఒక రాయి మీద ఆ పాప కనిపించింది. చాలా ప్రమాదంలో ఉంది. అప్పుడే మొదటిసారి అరుణ్ గొంతులో సిగ్గుకాని భయం కాని లేవు. ఆ క్లిష్ట సమయంలో గాలి వాగ్దానం చేసిన ఆ బలం తనలో దొరికింది.
తుఫాను శబ్దం స్థానంలో ఇప్పుడు గ్రామస్తుల చప్పట్లు వినిపిస్తున్నాయి.
అతని ఈ ఒక్క పని అందరి దృష్టిలో అతన్ని పూర్తిగా మార్చేసింది. అరుణు ఒంటరిగా నిలబడి ఉండగా గాలి అతనికి చివరి సందేశమిచ్చింది. ఆ ధైర్యం తాను ఎక్కడో వెతికింది కాదు, అది ఎప్పుడూ తనలోవే ఉందని అప్పుడు తెలిసొచ్చింది. ఈ కథ చెప్పేది ఒక్కటే, మనస్సులోని బలం సరైన సమయంలోనే బయటపడుతుంది. మనలోని ధైర్యం బయటపడటానికి ఏ క్షణం కోసం ఎదురుచూస్తుందో కదా.